దానికైతే 6 సార్లు గెలిచిన దానికి నీతిపరుడని గెలిచినాడు అంటున్నారే, మరి 5 సార్లు ఓడిన దానికి ఏమంటారు? చెడ్డోడని ఓడగొట్టినారంటారా? అవినీతిపరుడని ఓడగొట్టినారంటారా? అభివృద్ధి నిరోధకుడని ఓడగొట్టినారంటారా? ఏమంటారు? ఆయన్ని మీరేమంటే నన్ను కూడా అదే. గెలిచిన దానికి ఆయన్ని మీరేమంటే నేను గెలిచిన దానికి 2 సార్లు నన్ను కూడా అదే. ఇక నా గురించి అంటారా, నేను ఇప్పుడు వరకు 5 సార్లు పోటీ చేసిన ప్రజలారా, ప్రజాక్షేత్రంలో నేను 5 సార్లు పోటీ చేసిన, 2 సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసిన, 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన. నా జీవితంలో 5 సార్లు. 5 సార్లలో నేను 4 సార్లు గెలిచిన, 2 సార్లు కౌన్సిలర్గా గెలిచిన, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, ఒక్కసారి మాత్రమే ఓడిపోయినా. మరి ఈ లెక్కన ఏ పర్సెంటేజ్ ప్రకారం ఎవరు మంచి మెరిట్ అంటారు? ఈ ఊర్లో ఈ ఊరు పుట్టినప్పటి నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే ఎవరంటారు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అంటారు. దాదాపుగా 50,000 మెజార్టీతో గెలిచిన నేను. కాబట్టి గెలుపు ఓటములు సర్వసాధారణం. ఓటమిని మీరు అపహాస్యంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఓడినాడు, మీ చంద్రబాబు నాయుడు ఓడినాడు, మీ ఎన్టీ రామారావు ఓడినాడు, ఇందిరమ్మ ఓడింది, మీ లోకేష్ ఓడినాడు. ఓడంది ఎవరు తెలిసినా? మా రాజశేఖర రెడ్డి అన్న.